7,000 మంది చిల్లర, 6 మండలాలు కలిపి దగ్గర దగ్గరగా 50,000 మంది. ఈ 50,000 మందిలో వాళ్ళ ముఖంలో ఆనందం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో చేశారు. తండ్రి ఒక అడుగు వేస్తానంటే ఈయన 3 అడుగులు వేస్తున్నాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు దీవిద్దాం. ఎవరెన్ని అబద్ధాలు చెప్పినా మనం వాళ్ళ మాట నమ్మొద్దు. మన కిలో బంగారం ఇస్తా అంటారు, కారు ఇస్తారంటారు, ఏదైనా మనం నమ్మొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. మళ్ళీ ఆయన్నే దీవిద్దాం అనుకున్నారు. ఖచ్చితంగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఖచ్చితంగా ఆ ముఖ్యమంత్రి అయ్యి మళ్ళా ఇంకొక 5 ఏళ్ల పాటు ఈ పరిపాలన బాగుండి పేదవాళ్ళ పిల్లలు చదువుకుని విదేశాలకు వెళ్ళేటట్టుగా, ఇక్కడ ఉద్యోగాలు సంపాదించుకునేటట్టుగా ఇంగ్లీష్ మీడియము స్కూల్స్ బాగు చేసినందుకు ఆయన ధన్యవాదాలు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అదే ఉంటుంది. దాంట్లో అనుమానం ఉంది. ఎందుకు మీకు అనుమానం? నేను మొన్న చెప్పే కదా, ఆ చెప్పింది మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. కొత్త అభ్యర్థి ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే చెప్పారో ఆయనకే ఉంటుంది. ఏముంది దానికి? ఆ ప్రశ్నే తప్పు. నిన్న ఒక రకంగా ఇవాళ ఒక రకంగా ఉంటుంది ఏంటి?
Please subscribe Dot News.